Welcome to D V S K Lectures. So A P EAPCET కౌన్సిలింగ్లో ఫేజ్ వన్ అలాట్మెంట్ అయితే రిలీజ్ అయిందండి. ఫేజ్ వన్ అలాట్మెంట్ ప్రకారము టాప్ టెన్ కాలేజెస్ ఏవి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో ఈ top ten colleges C S C cut off ranks ప్రకారం అయితే నేను తీసుకున్నానండి. సో సిఎస్సి కూడా అది ఓసీ కేటగిరీలో, అంటే ఓసీ కేటగిరీలో సిఎస్సి కట్ ఆఫ్ ర్యాంక్స్ ప్రకారము ఈ టాప్ టెన్ కాలేజెస్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేశానండి. ఆ కట్ ఆఫ్ ర్యాంక్స్తో పాటు మొత్తం మీకైతే ఇప్పుడు చూపిస్తానండి. So J N T U K college of engineering అండి. సో దీనికి వచ్చేళ్ళకి వన్ టూ త్రీ ఫోర్ అంటే cut off rank one thousand two hundred and thirty four అండి. సెకండ్ వచ్చేళ్ళకి Andhra University College of Engineering అండి. సో దీని యొక్క C S C cut off rank O C కేటగిరీకి one thousand two hundred and sixty seven అండి. అదేవిధంగా థర్డ్ వచ్చేళ్ళకి గాయత్రి విద్యా పరిషత్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండి. O C category cut off rank వచ్చేళ్ళకి two thousand two hundred and fifty అండి. సో అదేవిధంగా ఫోర్త్ వచ్చేళ్ళకి విఐటి ఏపీ అండి. So O C category cut off rank C S C బ్రాంచ్కి two thousand five hundred అండి. నెక్స్ట్ ఎస్ఆర్ఎం ఏపీ అండి. సో దీని యొక్క C S C O C category cut off rank వచ్చేసరికి three thousand one hundred and sixty two అండి. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. సో విఐటి ఏపీకి కానివ్వండి, ఎస్ఆర్ఎం ఏపీకి కానివ్వండి, మీకు S V U region cut off ranks అని, A U region cut off ranks అని రెండు ఉంటాయి. సో ఈ రెండు కూడా A U region cut off ranks అండి. సో ఏయూ రీజన్కే తక్కువ ర్యాంక్కి అయిపోతాయండి. So V I T A P, A U region cut off ranks అండి ఇవి రెండు కూడా. సో నెక్స్ట్ వచ్చేళ్ళకి ఎస్వియు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండి. సో దీనికి వచ్చేళ్ళకి three thousand seven hundred and fifty six అండి. Next J N T U Anantapur College of Engineering అండి. So C S C O C category cut off rank three thousand eight hundred and fifty seven అండి. విష్ణు గ్రూప్ వాళ్ళ విష్ణు ఉమెన్స్ ఇంజినీరింగ్ కాలేజ్ అండి, ఫోర్ థౌజండ్ ఫార్టీ వన్ అండి. ఇది ఎయిత్ ప్లేస్ అండి. సో నెక్స్ట్ నైన్త్ ప్లేస్ వచ్చేళ్ళకి విష్ణు గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క Vishnu Institute of Technology co education college అండి, four thousand five hundred and ninety five అండి. సో నెక్స్ట్ టెన్త్ ప్లేస్ వచ్చేళ్ళకి అనిల్ నీరుకొండ ఇన్స్టిట్యూషన్ అండి, అనిట్స్ వైజాగ్లో ఉంటుంది. సో దీని యొక్క C S C cut off rank for O C category is four thousand nine hundred and eighty two అండి. సో ఇవండి top ten colleges as per round one EAPCET C S C cut off ranks for O C category. So I hope you have understood. Thank you.